ఈరోజు నందమూరి తారక రామారావు గారి కూతురు, ఆంధ్రప్రదేశ్ సృష్టికర్త, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దాత అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి గారి జన్మదిన వేడుకల సందర్భంగా అనంతపురం శాసనసభ్యులు దగ్గుపాటి ప్రసాద్ గారి సమక్షంలో ఈరోజు మేము ఇక్కడ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, భువనేశ్వరి అమ్మగారు ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, సిరి సంపదలతో, ఎప్పుడు భోగభాగ్యాలతో ఎప్పుడు సంతోషంగా ఉండాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులతో ఎప్పుడు ఆమె సంతోషంగా ఉండాలి. 10 మందికి మంచి చేసే మనస్తత్వం ఉన్నటువంటి ఆమె ఎన్టీఆర్ ట్రస్ట్ చైర్మన్గా ఉండి ఎంతోమంది అనాథ పిల్లలకు విద్యను అందిస్తూ ఎంతోమంది పిల్లల భవిష్యత్తుకు ఆమె ముందుండి నడిపిస్తున్నారు. అలాంటి మాతృమూర్తి ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పి కూడా మేమందరూ కోరుకుంటున్నాము. అంతేకాకోకుండా ఆమెని అసెంబ్లీలో ఎంతో అవమానపరిచినప్పటికీ ఎక్కడ కూడా ఆమె భయపడకుండా ప్రజల్లోకి వచ్చి ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొని ఈరోజు చంద్రబాబు నాయుడు సారు ఈరోజు సీఎంగా అయ్యారు అంటే అక్కడ ఆమె కృషి ఎంతో ఉంది అని కూడా మేము గర్వంగా చెప్పగలుగుతున్నాము. అంతేకాకుండా ఆ మాతృమూర్తి కొడుకు అయినటువంటి లోకేష్ మంచి యువ నాయకుడిని మాకందరికీ అందించి మమ్మల్ని ముందుకు నడిపించేలా చేస్తున్నటువంటి మాతృమూర్తికి మేమందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ once again happy birthday madam.
ముఖ్యంగా దగ్గుపాటి ప్రసాద్ అన్న ఆధ్వర్యంలో ఈరోజు బల్లా పల్లవి గారు ఆదేశాల పిలుపు మేరకు మేమందరూ వచ్చి ఇక్కడ హౌసింగ్ బోర్డు ఆంజనేయ స్వామి గుడి దగ్గర 150 టెంకాయలు కొట్టి ఆమెకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం ఎంతో సంతోషాన్ని అందిస్తుంది. ఒక legendary leader of Chandrababu Naidu భర్తగా, భార్యమణిగా ఆమె చలామణి అవుతుందంటే మేము ఎంతో గర్విస్తున్నాము. అటువంటి మహాతల్లికి మేము ఈరోజు ఇంతమంది ద్వారా శుభాకాంక్షలు తెలియజేయడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా ఇంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళతో ఆమెకు శుభాకాంక్షలు అందరి తరపున నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో ఆమె ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జన్మదిన శుభాకాంక్షలు మేడం. జై తెలుగుదేశం, జై.
నందమూరి ఆడపడుచు, నారావారి కోడలు, ఆంధ్రుల మహిళా లోకానికి అభిమానించదగినటువంటి నాయకురాలు నారా భువనేశ్వరి గారి జన్మదిన వేడుకలను అనంతపురం అర్బన్ నియోజకవర్గం దగ్గుపాటి ప్రసాద్ గారి సూచన మేరకు ఇక్కడ మాజీ కార్పొరేటర్ అయినటువంటి బల్లా పల్లవి గారి ఆధ్వర్యంలో ఈనాడు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం వచ్చి ఆంజనేయ స్వామిని ఆమెకు నుండి నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించమని ఆ భగవంతుని మనసారా అందరం కోరుకుంటూ, భవిష్యత్తులో ఎన్నో ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, నిజమే గెలవాలి అనే ఏకైక లక్ష్యంతో మొత్తం రాష్ట్ర పర్యటన తిరిగి రాష్ట్ర ప్రజానీకం, రాష్ట్ర బాగుండాలని కోరుకున్నటువంటి మహిళ కాబట్టి ఆమెకు ఆ భగవంతుడు అన్ని విధాలుగా పూర్తిగా నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ప్రసాదించమని ప్రతి ఒక్క యొక్క తెలుగుదేశం కార్యకర్తే కాదు ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు. దయచేసి ఆ భగవంతుని మేమందరం కోరుకునేది ఒకటి, అలాంటి వ్యక్తులను మరింత కాలం ఈ ప్రజలకు సేవ చేసే విధంగా ఆయురారోగ్యాలు ప్రసాదించమని మేమందరం కోరుకుంటున్నాం.
మరి అభయాంజనేయ స్వామి గుడిలో నారా భువనేశ్వరి గారి 101 టెంకాయ కొట్టిన దానికి మన బల్లా పల్లవి మాజీ కార్పొరేటరు మరి ఆమెకు నిజంగా శుభాభినందనలు. మరి దగ్గుబాటి ఎమ్మెల్యే ప్రసాద్ గారి సూచనల మేరకు ఈరోజు మరి ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది.